మిథున జీవితం ఊహించని విధంగా ఒక్క రోజులోనే మొత్తం మారిపోయింది. తను కోరుకున్నది కాదు, దేవాని ప్రేమించలేదు, కానీ దైవ సాక్షిగా దేవా మిథున మెడలో తాళి కట్టేశాడు. అది కూడా ఈగోతో. నేను ఏదో కోపంలో ఈగోతో, అందులో నా ఈగోని హర్ట్ చేసిందని తాళి కడితే ఆ పిల్లేంద్ర ఆ పసుపు తాడును పట్టుకొని ఇలా మాట్లాడుతుంది అన్నట్టు చెప్తూ ఉంటాడు అనమాట ఫ్రెండ్స్తో. నువ్వు తాడు తాడు అంటున్నావు, అది తాళిరా, ఎంతో పవిత్రమైందని చెప్తున్నా కూడా వినిపించుకోడు. అయితే ఇప్పుడు మిథున పరిస్థితి ఏంటి, ఇంట్లో వాళ్ళు ఆ తాళిని తీసేస్తే కానీ ఇంట్లోకి రావడానికి వీల్లేదు అని చెప్పారు. మిథున ఎలాంటి అమ్మాయి అంటే తాళికి గౌరవించే అమ్మాయి. నేను తాళి కోసం వెళ్ళిపోతాను, నా భర్త తాళి కట్టిన వాడే నా భర్త, తను ఎక్కడుంటే అదే నా అత్తారిల్లు అని చెప్పని వచ్చేస్తుంది. తీరా ఈ దేవ ఉండే మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్తుందనమాట. నువ్వేంటి ఇక్కడికి వచ్చావంటూ షాక్ అయిపోతాడు. అదేంటి మెడలో తాళి కట్టావు కదా, నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటానని చెప్తుందనమాట. అంత సీన్ లేదు, ఆ పసుపు తాడు తీసేయని వంద సార్లు అంటాడు. ఆ అమ్మాయికి ఏమో కోపం వస్తూ ఉంటుంది. నువ్వు ఎందుకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అలాగే చేస్తున్నావు, ఎందుకు నా మెడలో కట్టాలి కట్టావు, ఈగో కోసం కట్టావు, ఇప్పుడు నా జీవితం ఏంటి, ఇంట్లో ఉంచి కూడా వదిలేసి వదిలేసి వచ్చేసాను ఈ తాళి కోసమే నేను, నువ్వెక్కడ నేను అక్కడే ఉంటానని రా వెళ్దామని అంటూ ఉంటే చేతులు విదిలించుకొని, నీకు ఇందాకే చెప్పా ఆ తాళిని తీసి పడేసి అంటే మిథునకి అలా ఎన్నిసార్లు అంటాడు తీసేయి తీసేయి అని కోపం వస్తుంది. తాళి తీసేది ఎప్పుడు, భర్త చనిపోయినప్పుడు కదా. అందుకే విపరీతమైన కోపం వచ్చి చెంప చెల్లు అనిపిస్తుంది అనమాట దేవాకి. కోపం వచ్చేసి కొట్టేస్తుంది. అయితే దేవాకి ఇంకా కోపం వచ్చి మిథున మీదకి చెయ్యి ఎత్తుతాడు. అంటే ఆల్మోస్ట్ చెంప మీద పడిపోతుందిరా దెబ్బ అనుకున్న టైంలో ఆగిపోతాడు కొంచెం ఆలోచించి. కానీ మిథున మాత్రం ఊరుకోదు, నన్నే కొట్టడానికి వస్తావా అన్నట్టు కోపంగా చూస్తుందన్నమాట. మిథున చాలా డేర్ గల అమ్మాయి. తనని విడిపించుకోవడం కోసం, అంటే దేవాన్ని విడిపించడం కోసం ఎన్ని లా పాయింట్స్ మాట్లాడిందో. అటువంటి అమ్మాయి, ఎంతో ధైర్యం గల అమ్మాయి, ఇక ఒక్క తాళి కోసం వెనకడగేస్తుంది, తనే నా భర్త అన్నట్టుగా. ఎంతమంది చెప్పినా మనోడికి మాత్రం ఆ తాళి గురించి అర్థం కావట్లేదు. మాట్లాడితే తీసే తీసే అంటూ ఉంటాండి. అందుకే మిథున చేతులతో దెబ్బలు తిన్నాడు. ఇక మొత్తం మీద ఇద్దరు ఒక దగ్గరికే చేరుకున్నారు. ఇంకెందుకంటే మిథున ఇంటికి వెళ్ళలేదు, ఇంట్లో వాళ్ళు రానివ్వరు, ఇల్లు కాదనుకొని వచ్చేసింది ఈ దేవ కోసం. మరి దేవ ఏ నిర్ణయం తీసుకుని కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.